యూట్యూబ్ వీక్షించే ప్రేక్షకులకు, సంగీత కళాకారులకు, సంగీత ప్రియులకు, సంగీత అభిమానులకు అందరికి కూడా నా నమస్కారాలు. గతంలో నేను భీమ్ ప్లస్ రాగం రెండున్నర శృతి మీద ఐదు పాటలు చెప్పి ఉన్నాను. దాంట్లో ఇంతకుముందు మూడు పాటల వరకు కూడా ఇప్పుడు బిట్ వర్క్ చెప్పాను. ఇప్పుడు నాలుగో పాటకి బిట్ వర్క్ మీకు చెప్పబోతున్నాను. రావోయ్ చందమామ మా వింత గాథ వినుమా అనే మిస్సమ్మ చిత్రంలోని పాటకి ఇప్పుడు నాలుగో పాటగా ఇప్పుడు బిట్ వర్క్ మరియు పాట కూడా చెప్పబోతున్నాను. ముందు భీమ్ ప్లస్ రాగం యొక్క మెట్లు. ఇంతకు ముందల్లా చెబుతూనే ఉన్నాం, మళ్ళీ ఒకసారి కూడా. ఈ యొక్క రావోయి చందమామ పాటకు మొట్టమొదట చిన్న బిట్ ఉంటుంది. ఈ పాట మొత్తం మీద కూడా రెండు బిట్లే ఉంటాయి. ముఖ్యంగా అతి సులభంగా బిట్టు వర్క్ పాట కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. రెండే రెండు బిట్లు ఉంటాయి. ఫస్ట్ చూడండి, లా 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 రెండు సార్లు. అప్పుడు పాట అక్కడ బిట్టు. అక్కడ చిన్న బిట్టు. లా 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 అక్కడ చరణం. సామంతము గల సతితో శ్రీమంతుడనగు పతిలో. చిన్న బిట్టు. లా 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 లా. సామంతము గల సతితో శ్రీమంతుడనగు పతిలో సతిపతితో బలము చేసి సతమతమాయను బ్రతుకే. అక్కడ బిట్టుంది. లా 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 లా. రావోయి చందమామ లా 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 మా ఇంట గాథ వినుమా రావోయి చందమామ. మళ్ళీ బిట్టు లా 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 లా. మామూలు ఇందాక చెప్పినట్టుగానే ఇందుట్లో ఏంటంటే ఈ బిట్ నేర్చుకుంటే ఈ పాట మధ్యలో మనం బిట్ వేసుకుంటే, మొట్టమొదట నేను చెప్పిన బిట్ ఏమో పాట ముందు, ఈ బిట్టు మధ్యలో సరిపోతుంది. ఇదే పాటని కొంచెం మనం అలవాటైన తర్వాత స్పీడ్గా ఎలా వాయించాలో కూడా ఇప్పుడు మీకు తెలియజేస్తాను.
ఈ విధంగా బిట్టు వర్క్ మరియు పాట కూడా అభ్యాసం చేసి ఈ మొత్తం కూడా మీరు నేర్చుకోవటానికి ప్రయత్నం చేయండి. అందరికి కూడా నా నమస్కారాలు.